హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను పిండి కూర పొడిపప్పు తాలింపు చేసి చూపిస్తానండి. ఇది పిండి కూర అండి. దీన్ని ఆకు తెచ్చుకున్నాక ఇలాగ ఒక్కొక్క ఆకు తెంచుకుని మనం శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దానికి కావాల్సిన కొంచెం కందిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, తాలింపులు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు అండి. ఉప్పు, కారం, పసుపు. పొడిపప్పు మనం ఇలా ఉడకబెట్టుకోవాలండి, కొంచెం పొడి పొడిలాడేలాగా. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి తాలింపులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. అవి వేగేటప్పుడు కొంచెం ఇంగువ వేసేసి వేయించుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసి కలిపేసుకోండి. కొంచెం ఉల్లిపాయ వేగాక మనం కడిగి పెట్టుకున్న పిండి కూర ఆకు వేసేసుకుని మగ్గబెట్టుకోవాలండి. అది కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు దొరికినప్పుడల్లా తింటే చాలా మంచిదండి. బీపీ, షుగర్ కూడా చాలా మంచిది. దీంట్లో కొంచెం కారం వేసేసి ఒకసారి కలిపేసుకుని తర్వాత మనం ఉడకబెట్టుకున్న పొడిపప్పు వేసేసుకోవాలండి. కొంచెం పొడి పొడిలాడేలా ఉడకబెట్టుకోండి, బాగుంటుంది. చివరగా కొంచెం నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేసి దించేసుకుంటే మన పిండి కూర పొడిపప్పు తాలింపు రెడీ. సబ్స్క్రైబ్.